రవీంద్రవర్మ ఇంకొక్క ప్రాణం పోయినా విద్యా నుంచి ఒక్క నెత్తురు నేల మీద పడ్డా మళ్ళీ తిరిగి వస్తా లో చనిపోయారు సృష్టించండి నాదొక చిన్న కోరిక నువ్వు నా గుండెల మీద పడుకోవాలి అప్పుడు నీకు నా గుండె చప్పుడు ఈ ఊరు తప్ప ఇంకేం పడకూడదు ఈ చల్లని గాలి నా వెచ్చని శ్వాస తప్ప నేను ఏది తాకూడదు ఆ చుక్కలు తప్ప మనల్ని ఎవ్వరు చూడకూడదు ఈ ని కాలిపోతున్న బస్సులో వేస్తే ఎవరికీ తెలీదు మన పని ఈజీ అయిపోతుంది మంగళూరు నుంచి అనంతపూర్ వస్తున్న ఎస్ఎల్ఎన్ బస్ అనంతపూర్ ఘాట్ రోడ్ లో ఘోర ప్రమాదానికి గురైంది భీమా చనిపోయాడు మీ అన్నయ్య ఆ రోజు తెలుసుకున్నాను ఏ ఆశయం కోసమైతే భీమా తన ప్రాణాలు అర్పించాడు ఆ ఆశయం కోసం నా శరీరాన్ని ఆవహించి పగదించుకోమన్నారు ఆవహించాలంటే నా వంశానికి చెందినవాడే ఉండాలి నా అంశమే కావాలి నా దేహం శిథిలమైన నా రుద్రం ఇంకా ఒకటిలో పారుతుంది నా ప్రతీకారం తీర్చుకోవటానికి నా ప్రతిబింబం ఇంకా బ్రతికే ఉన్నాడు నా తమ్ముడు రామ దశదిన కర్మ అయ్యే లోపల మహేంద్రగిరిలో ఉన్న మహిమానితమైన పరమశివుని గుడిలో రామ స్వయంగా తన మెడలో రుద్రాక్షమాల తీసేసి వాచా కర్మణ నా ఆత్మని తనలోకి ఆహ్వానించాలి వాడితో ఈ పని నువ్వే చేయించాలి జీవిని తయారవుతుంది అర్భగుడా సముద్ర మదనంలో కూడా మొదట హాలహాలమే వచ్చింది మనకు కావాల్సిన అమృతం రావాలంటే సమయం పడుతుంది ముందు వీళ్ళిద్దరిని చంపి సముద్రంలో పడేయండి ఎందుకో ఇప్పటిదాకా పిల్లల మీద ప్రయోగాలు చేశాం ఇప్పుడు వీళ్ళిద్దరి మీద కూడా చేద్దాం ఆ తర్వాత పడేయండి అబుద్ధరంలో ప్రాణం పోతుందన్న భయంతో పిలవమనట్లేదు ప్రాణాలు కాపాడాలన్నా తాపత్ర ఎంతో పిలవమంటున్నా ఒక్కసారి ఒక్కసారి అరుద్రాక్ష మాల తీసి భీమా అని పిలుపు నీ పిలుపు కోసం వాడు ఎక్కడ ఎక్కడో ఉంటాడు మట్టిలో మీ అన్న రక్తం కలిసిందిరా ఒకటి మాత్రం నిజం రామా పిల్లల్ని చం చంపుతూ వాళ్ళు చేసేది ఘోరం అవకాశం ఉందా చేతులు కట్టుకుని కూర్చోవడం అది మాత్రం పాపం నీ రక్తం కూడా కడకలేని పాపం చూడక్కడం పాప నేను అన్నా అని పిలుస్తుంది రామాగా కాదు భీమాగా భీమాని రాక్షసుడు రాక్షసుడు అంటావు కదా సంహారం జరిగేటప్పుడు దేవుడు కూడా రాక్షసంగానే చంపుతాడు అహం కోసం చంపితే రాక్షసుడు ధర్మం కోసం చంపితే దేవుడు ఇక నువ్వే తెలుసుకోరా భీమా మీద నువ్వు తెచ్చుకున్న ద్వేషం గొప్పదా ఆ పిల్లలు పెంచుకున్న నమ్మకం గొప్పదా భీమా అనే బంధమే నీకు కోపం పేరు వింటేనే నీకు అసహ్యం కానీ ఇప్పుడు ఆ పేరే మనకి కవచం ఆ పేరే వీళ్ళని శిక్షించే ఆయుధం భీమా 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 శ్రవణ నక్షత్ర సంభూత వశిష్టకుల గోత్ర శంకర భాగవతుల రామచంద్ర నామేడు నేను మనస వాచ కర్మ ప్రేమతో పిలుస్తున్నా ధర్మం తప్పిన అహం ప్రతిసారి కాండ్రించే కండ్ర కొట్టలి పుడుతుంది నేను చెత్తం వల్ల నాకు ఒక మంచి జరిగిందిరా మొదటిసారి నోరు తెరిచి నా తమ్ముడు నా రాముడు అన్నా అని పిలిచాడు నిండిపోయిందిరా నువ్వు నాకు ఇచ్చిన ఈ సంతోషానికి నేను నీకు సంబరాన్నిస్తా మరణ సంభరాణిస్తా అమాయకులైన పిల్లల్ని చంపిన నా కోసం ఎన్ని ప్రేతాత్మలు పగతో కాచుకుని ఉంటాయో నాకు ప్రేత తెలీదాతాలు ఈ రక్షణ కవచాన్ని దాటి రాలే కాబోయే కాలానికి కాబోయే భగవంతుణ్ణి ి ధర్మీర్భవతి భారత అభ్యుత్నమర్మత్మా సృజామ్యా భగవంతుడు వస్తాడా ఉన్నావురా గజేంద్ర మోక్షంలో విష్ణు వచ్చినట్టు వస్తాడా ఆహ్లాదుడు పిలుపుకి స్తంభం బద్దులు కొట్టుకుని వచ్చిన నారసింహుడిలా వస్తాడా ఆర్కండేయుడి కోసం శివుడు వచ్చినట్లు వస్తాడా బ్రహ్మండ్రా చూద్దామేలా వస్తాడో ర పరమశివుణ్ణి కైలాసంతో సహా పైకెత్తబోయిన రావణాసురుణ్ణి చిటికలో బంధించిన కార్త ఖండ కండఖండాలుగా నరికిన పరశు రాముడై వస్తాడు సంజీవుని లోక కళ్యాణం కోసం ఆంజనేయుడికి దొరికింది కాని నీలాంటి నీచుడుకు దొరకదురా నీకు దొరికేది నా చేతిలో చావు మాత్రమే భవిష్యత్ భగవంతుని ప్రపంచాన్ని నా కాళ్ల కింద తీసుకొస్తానని బెర్రవీకే కదా ఇప్పుడు నీ నరాలు చీల్చి మరణం ముందు నీకు నరకం చూపిస్తాన్ని ప్రేమ చేసుకున్నాను వీళ్ళైతే మరణించు చిన్నప్పటి నుంచి చేసే క్షణాన్ని నీతో మళ్ళీ గడపాలను